హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. అందరికీ బిలేటెడ్‌గా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది వినాయక చవితి రోజు వ్లాగ్ మాట. ఆ రోజు నేను చేసిన వంటల్ని ర్యాండమ్‌గా నేను ఎలా చేశానో, నెక్స్ట్ నేను ఎలా రెడీ అయ్యాననేది ఈ వీడియోలో చూపిస్తాను. పూజ అలాంటిదేమీ షేర్ చేయట్లేదు కానీ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాంతో పాటు రెసిపీస్‌ని నేను చెప్తూ కొంచెం కొంచెం చెప్తాను. తర్వాత దానికి సంబంధించిన ఇంగ్రీడియెంట్స్ ఏమేంటి అనేది నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. దాంతో పాటుగా మన ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని చూపించడము, చెప్పడము, ఇలా చేయడం ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఈ విషయం గురించి కూడా నేను మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. నార్మల్‌గా మనకి ఎవరైనా బయట అంటే సోషల్ మీడియా అంటే యూట్యూబు, ఈ ప్లాట్‌ఫార్మ్స్ ఉన్నాయి కదా! సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్స్ వీటిలో కాకుండా మనకి బయట ఎవరైనా ఫ్రెండ్స్ అయితే వాళ్ళతో మనకి బాండింగ్ అనేది ఏర్పడడానికి వాళ్ళలో కొన్ని నచ్చితే మనకి వాళ్ళతో బాగా కనెక్ట్ అవుతాము. కొంతమందికి కరెక్ట్‌గా సెట్ అయ్యారు, గంతకి తగ్గ బొంత అనేసి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అనే కాదు, ఫ్రెండ్స్‌లో కూడా వాళ్ళ వే ఆఫ్ థాట్స్ కలిస్తేనే చక్కగా వాళ్ళ ఫ్రెండ్‌షిప్ అనేది నిలబడుతుంది. స్ట్రాంగ్‌గా ఉంటది. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ కూడా అలాంటి వాళ్ళే. ఒక యూట్యూబర్ షేర్ చేసిన విషయాలు గానీ, లేకపోతే ఆ కంటెంట్ గానీ నచ్చితేనే ఆ యూట్యూబర్‌ని ఫాలో అవుతారు. నన్ను ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ ఎంతవరకు ఇలా ఆలోచిస్తున్నారో నాకు కూడా తెలుస్తుంది కదా! నేను ఈ విషయాన్ని షేర్ చేయాలని అనుకుంటున్నాననమాట. ఇక్కడైతే నైటే నేను పప్పులన్నీ నానబెట్టేసాను. మినప్పప్పు, శనగపప్పు, నెక్స్ట్ శనగలు, కాబూలు శనగలు ఉంటాయి కదా! నెక్స్ట్ ఉదయం లేచిన తర్వాత ఇడ్లీ రవ్వ నానబెట్టాను. తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇక్కడైతే బియ్యపు పిండి, ఒక గ్లాస్ బియ్యపు పిండి నీళ్ళేసి ముద్దలా చేస్తున్నాను. ఇవి బూరెలకు మాట. బూరెలు మామూలుగా బియ్యము, మినపప్పు కలిపేసి రుబ్బేసుకొని చేస్తారు కదా! అలా కాకుండా ఇలా ట్రై చేయండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కూడా బాగా వస్తది. ఏంటంటే కొలత మినపప్పు గ్లాసు, గ్లాస్ మినపప్పు, గ్లాస్ ఇడ్లీ రవ్వ, గ్లాస్ బియ్యపు పిండి. మినపప్పు నెక్స్ట్ ఇడ్లీ రవ్వ నైట్ నానబెట్టుకున్నా పర్లేదు. పొద్దున్న మాత్రం బియ్యపిండి ఒక 2 గంటల ముందు ఇలా ముద్దలాగా పేసి పెట్టుకోవాలన్నమాట. దాంట్లో ఒక పూర్ణం ఎలా చేయాలనేది చూపిస్తాను. తర్వాత ఇక్కడైతే నేను కొంచెం శనగపప్పు ఏంటంటే రవ్వ ఉండ్రాళ్ళ కోసం ముందు ఉడకబెడుతున్నానమాట. తర్వాత మళ్ళీ కొంచెం ఒక గ్లాస్ పప్పు నానబెట్టాను. దాంట్లోకి ఏంటంటే పూర్ణం బూరెలు చేసాం కదా! దాంట్లోకి అది తీసేసాక ఇది కూడా ఉడికించేసి పెట్టుకుంటున్నాను. నేను నార్మల్‌గా ర్యాండమ్‌గా ఎలా చేసేసానో అలాగైతే ఇక్కడ వీడియోలో షేర్ చేసేస్తున్నానమాట. నెక్స్ట్ ఒకప్పుడు మనం వాట్సాప్‌లో కూడా పర్సనల్స్ మామూలుగా ఏదైనా షేర్ చేయడానికి అసలు ఇష్టపడే వాళ్ళం కాదు. ఇప్పుడు కూడా చాలామంది ఇష్టపడరు. నాకు ఇప్పటికీ కూడా వాట్సాప్‌లో ఏదైనా ఇప్పుడు చాలామందికి కొంతమందికి అలవాటు ఉంటది. ఇప్పుడు ఏదైనా జరిగితే వెంటనే స్టేటస్ పెట్టేసుకుంటారు, షేర్ చేస్తారు. కొంతమంది ఉంటారు. నాకైతే ఎప్పుడైనా ఇష్టమైతేనే షేర్ చేస్తాను. లేకపోతే అది కూడా కాదు. ఈరోజు జరిగిన విషయాన్ని రేపో, ఎల్లుండో షేర్ చేస్తానమాట.
యూట్యూబ్ అనేది నాకు ప్రొఫెషన్ కాబట్టి ఇన్‌స్టాగ్రామ్ అనేది దాంట్లో అప్డేట్స్ ఇవ్వడానికి కాస్త ట్రై చేస్తాను గానీ, అది కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నా ఓన్ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ పెట్టడానికి నాకసలు ఇష్టం ఉండదు. యూట్యూబ్ అనేది నేను ఒక వే ఆఫ్ ఇన్‌కమ్ సోర్స్ లాగా సెలెక్ట్ చేసుకున్నాను గానీ, ప్రతీదీ షేర్ చేసేయాలని అస్సలు కాదు. ఇప్పుడు కూడా వ్లాగింగ్ ఎందుకు చేస్తున్నానంటే, నార్మల్‌గా కంటెంట్ వీడియోస్ అనేవి చాలా వరకు 2, 3 ఇయర్స్ నుంచి పెడుతూనే ఉన్నాను. ఇంకా కంటెంట్ వీడియోస్ అంటే ఇంక అంతకన్నా ఏమి ఉండవు. కాకపోతే నా వే ఆఫ్ లైఫ్ కొంతమందికన్నా ఇన్‌స్పిరేషన్‌గా ఉంటుందని, అది కూడా ఒక నేను చేసుకునే పనులు ఒక 10-20% మాత్రమే గానీ, మొత్తం లైఫ్ అంతా నాకు ఎక్స్‌పోజ్ చేయడం ఇష్టం ఉండదసలు. చాలామంది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్పేస్తారు సబ్స్క్రైబర్స్‌కి. అలాంటి వాళ్ళని చాలా ఇష్టపడతారు. ఇంకా నేను కూడా చాలా ఛానెల్స్ చూస్తాను కాబట్టి. కాకపోతే అలా చెప్పినా, అలాంటి వీడియోస్ పెట్టినా గానీ ఎంతవరకు ఎందుకు చేస్తారంటే, డబ్బులొస్తున్నాయి కాబట్టి యూట్యూబ్ నుంచి వ్యూస్ వస్తున్నాయి. దాని నుంచి డబ్బులొస్తున్నాయి కాబట్టి అన్నీ షేర్ చేస్తున్నారు. మీరే దేవుళ్ళు, సబ్స్క్రైబర్సే మాకంతా అనేసి అంటుంటారు. వన్స్ యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి కూడా రాదు, మీరు ఎన్ని వీడియోస్ పెట్టినా అనంటే. ఇప్పుడు వీడియోస్ చేయడం ఓన్లీ సబ్స్క్రైబర్స్ కోసమే. అసలు ఎంతమంది చేస్తారు? అసలు చేసేవాళ్ళు ఉంటారా? యూట్యూబ్‌లో వీడియోస్ పెడతారా? అది ఒక్కసారి క్వెషన్ చేసుకుంటే మనకే తెలిసిపోతుంది. ఇప్పుడు ఇంతకీ ఏంటంటే ఫ్యామిలీ ఫోటోసు, పర్సనల్ లైఫ్ ఆ లెవెల్‌లో కొంచెం ప్రైవేట్‌గా ఉంచుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు చాలా మొత్తం కాలం మారిపోయింది. అదే విషయాలు వాట్సాప్‌లో కాదు కదా! యూట్యూబ్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో షేర్ చేయడానికి కూడా అస్సలు ఆలోచించట్లేదు. ఎందుకంటే వీడియోలకేమో వ్యూస్ వస్తున్నాయి. దాన్ని బట్టి మనకి డబ్బులొస్తాయి. ఒకవేళ రాకపోయినా వేరే వాళ్ళకి వస్తున్నాయని చూపిస్తున్నారు కాబట్టి అట్‌లీస్ట్ మనం పెడితే మనకు కూడా వస్తాయని అది చూసి కొంతమంది, చాలామంది, కొంతమంది కాదు 99% అందరూ కూడా సోషల్ మీడియాలో లైఫ్ అయితే షేర్ చేసుకుంటున్నారు. ఇది కరెక్టే. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఎంత మారిపోయిందంటే రీసెంట్ డేస్‌లో అసలు క్రైమ్స్ కానీ ఇవన్నీ ఖచ్చితంగా మనం ఆలోచించాలి. ఎప్పుడో ఈరోజు మనకి డబ్బులొస్తున్నాయి, మళ్ళీ అంటే ఇలా యూట్యూబ్‌లో పెడుతున్నామని కాదు. దీనివల్ల మనకి చాలా ఇంపాక్ట్ అయితే ఉంటుంది. నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే, చాలామంది కొంతమంది చూసినా కొంచెం అవును కదా అని అగ్రీ అయ్యే వాళ్ళు ఉంటారు. నిజమే కదా అని కొంచెం ఆలోచించే వాళ్ళు ఉంటారని వీడియో షేర్ చేస్తున్నాను. ఎంతవరకు సేఫు, ఎంతవరకు షేర్ చేయాలనేది మాత్రం ఖచ్చితంగా మనం ఆలోచించే షేర్ చేయాలి. ఒక్కసారి షేర్ చేసేసిన తర్వాత మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోవాలి అని అనుకోవడం చాలా వృధా అయిపోతుందన్నమాట. ఫస్ట్ మనం షేర్ చేయడం వల్ల లాభాలు చూద్దాము. ఏదైనా సరే చాలామంది యూట్యూబర్స్ ఇప్పుడు ప్రస్తుతం అందరికీ లేడీసే ఎక్కువ చూస్తారు కాబట్టి లేడీస్ ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది.
వాళ్ళకి తగ్గ టాలెంట్‌కి తగ్గ ఏదో ఒక కంటెంట్ షేర్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తారు కాబట్టి దానివల్ల యూజెస్ మళ్ళీ మాట్లాడుకుందాం. మొదటిగా మనకి ఒక ప్లాట్‌ఫామ్ దొరుకుతది కాబట్టి యూట్యూబ్ అనే కాదు, సోషల్ మీడియా అంటే ఇన్‌స్టాగ్రామ్, ఫేస్‌బుక్, ట్విట్టర్, మోజ్ ఇంకా చాలా ఉన్నాయి కదా! మన టాలెంట్, మన లైఫ్ స్టైలు, మన కిచెన్ ఐడియాస్ అన్నీ చాలామందికి ఉపయోగపడతాయి. మనకి కూడా ఒక ఐడెంటిటీ వస్తది. నెక్స్ట్ ముఖ్యంగా డబ్బులు కూడా వస్తాయి. అది చాలామందికి చాలా ఒక మోటివేషన్ లాగా ఫైనాన్షియల్‌గా మనం గ్రోత్ అవుతున్నామని మనకే ఒక ఏంటంటే ఇండిపెండెంట్‌గా మనం ఫైనాన్షియల్‌గా ఇండిపెండెంట్‌గా ఉంటున్నామని మనకే అనిపిస్తది. మనల్ని చూసి వేరే వాళ్ళు కూడా మోటివేట్ అవుతారు. ఇంకో పెద్ద ప్లస్ ఏంటంటే మనలాంటి హోమ్ మేకర్స్ కూడా బయట ప్రపంచంతో కంటెంట్ అదే కాంటాక్ట్ అవుతారు కాబట్టి ఇది కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళలో పెంచుతది. ఇక్కడ వరకు ఇవన్నీ యూజెస్ అని నేనైతే అనుకుంటాను. ఇంకా షేర్ చేయడం వల్ల రిస్క్ దీని వెనక చాలా మినిమమ్ పాయింట్స్ అంటే నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. మన ప్రైవసీ చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. మామూలుగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా నన్ను గుర్తుపట్టి, మీరు యూట్యూబ్‌లో ఛానల్ ఉంది కదండీ! మీకు వీడియోస్ చేస్తారు కదా! అంటే చాలామంది హ్యాపీ ఫీల్ అవుతారు. కానీ నాకైతే అదొకలా అనిపించేస్తది. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలా గుర్తుపట్టి అంటే మనకెవ్వరూ తెలీదు. కానీ మనం వేరే వాళ్ళకి తెలుసు. మనల్ని వేరే వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారనే ఫీలింగ్ నాకెందుకు అస్సలు నచ్చదు. నెక్స్ట్ ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోకపోతే మళ్ళీ వాళ్ళలో మనలో మనకే మిస్‌అండర్‌స్టాండ్స్ రావచ్చు, గొడవలు అవ్వచ్చు. నేను కూడా చాలా వరకు మా ఇంట్లో రిస్ట్రిక్షన్స్ ఉన్నా కాకపోయినా నాకు ఓన్‌గా నాకే చాలా వరకు కొన్ని కొన్ని ఏం షేర్ చేయాలి, షేర్ చేయకూడదు అనేది నేనే ముందుగా కొన్ని పెట్టుకున్నానమాట. దానివల్లే నేను ఏది పడితే అది వీడియోలో అస్సలు షేర్ చేయను. ఇప్పుడు వ్యూస్ తక్కువ వచ్చినా గానీ, ఒకవేళ ఎన్ని ఎక్కువ వచ్చినా గానీ నేను ఎప్పుడు కూడా నేను ఏదైతే షేర్ చేయకూడదు అనుకున్నానో అది ఎప్పటికీ షేర్ చేయను. ఎవరైనా నెగెటివ్ కామెంట్స్ పెడితే మనకి మెంటల్లీ చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. అది తీసుకోవాలి. ప్లస్ తీసుకున్న కొంతమంది దానివల్ల చాలా ఇబ్బంది పడతారు. చాలామంది కామెంట్స్‌ని తీసుకుని వీడియోస్ చేసే యూట్యూబర్స్ కూడా ఉన్నారు. మీరు సోషల్ మీడియాలోకి వచ్చారు కదా! బ్యాడ్ కామెంట్ పెట్టినా, నెగెటివ్ కామెంట్ పెట్టినా మీరు తీసుకోవాలి. అలా మాట్లాడితే ఎలా అని చాలామంది అంటారు. దెబ్బ కొట్టినా గానీ జస్ట్ మర్చిపోతారు గానీ, ఒక మాట అంటే అస్సలు మర్చిపోలేం కదండీ! కాకపోతే అది ఎంతవరకు అసలేమి పట్టించుకోలేని వాళ్ళైనా సరే, ఏదో ఒక సందర్భంలో దానికోసం ఖచ్చితంగా మెంటల్‌గా డిస్టర్బ్ అయితే అవుతారు. ఇది కూడా మనకి డిసడ్వాంటేజే. నెక్స్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎక్కువగా షేర్ చేసేస్తే అది చాలా వరకు మిస్‌యూజ్ చేసేసే అవకాశాలు చాలా ఉంటాయి. ఇప్పుడు ఏదైనా సరే క్షణాల్లో అయిపోతుంది. ఇప్పుడు యూట్యూబు చేసే వాళ్ళకి సబ్స్క్రైబర్స్ అంటే అందరూ మన మంచి కోరేవాళ్ళు. అందరూ మనం ఏం చేసినా ఇష్టపడే వాళ్ళు ఉండరు. చాలామంది హ్యాటర్స్ కూడా ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడు ఎలా ఏం దొరుకుతాము, మనల్ని ఎలా మిస్‌యూజ్ చేయాలనేది కూడా ఆలోచిస్తారు. కాబట్టి మనం ఏం షేర్ చేస్తున్నాం అనేది ఖచ్చితంగా ఆచితూచి ఆలోచించి షేర్ చేయాలి. షేర్ చేసేసాక బాధపడ్డము అలా అస్సలు చేయకూడదు. ఏది షేర్ చేయాలన్నా మన చేతుల్లోనే ఉండాలి ఆ డెసిషన్ అనేది. ఇదైతే నేను మిస్‌యూజెస్ అనుకుంటాను. మరి అసలు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి అనేది కనుక అనుకుంటే, నా వరకు నేనైతే మనం ఎలాగ లేడీస్ ఎక్కువగా daily vlogs, kitchen tips, motivational talks ఇవన్నీ చేస్తాము. ఇవి యూస్ఫుల్గానే ఉంటాయి. కానీ అతి అంటే పర్సనల్ విషయాలు మాత్రం అవాయిడ్ చేస్తే చాలా మంచిదని నేను ఫీల్ అవుతాను. ముఖ్యంగా ఏంటంటే ఎగ్జాంపుల్గా వచ్చేసి అడ్రస్. చాలామంది మీ అడ్రస్ చెప్పండి అక్క, లేదా ఏదన్నా అంటే చాలా విషయాలు వస్తామని, కలుస్తామని, లేదా ఏమైనా పంపిస్తామని ఇలా అడుగుతారు కదా. చాలా వరకు ఎంత మనకి ఎప్పటి నుంచో ఫాలో అయ్యే ఫాలోవర్స్ అయినా సబ్స్క్రైబర్స్నైనా అంత ట్రస్ట్ చేయడం మనం అసలు దగ్గరగా చూసిన వాళ్ళనే ఇప్పుడు ఈ రోజుల్లో నమ్మలేకపోతున్నాము. అలాంటి అడ్రస్లు షేర్ చేయడం, ఎక్కువగా కలవడము, కిడ్స్కి సంబంధించిన విషయాలు, డీటెయిల్స్, స్కూల్ డీటెయిల్స్, ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఇలాంటివి పబ్లిక్లో చెప్పకపోవడం చాలా అంటే చాలా బెటర్ అని నేనైతే ఫీల్ అవుతాను. నేనైతే ఇవి ఎప్పటికీ అయితే షేర్ అసలు చేయను. నాకు వ్యూస్ బాగా పెరిగి ఈ డీటెయిల్స్ అడిగినా కానీ ఎట్టి పరిస్థితుల్లో నేనైతే నో అనే చెప్తాను. అలాగే వ్లాగ్ చేస్తూ కూడా ఏం చూపించాలి, ఏం కట్ చేయాలి అనేది మనకి మనమే ఎక్కడెక్కడ వాటిని ఫిల్టర్ చేయాలనేది మనకి తెలిసి ఉండాలి. ఇలా చేస్తే కనుక మన లైఫ్ అనేది సెక్యూర్గా ఉంటుంది. మొత్తానికి యూట్యూబ్ ఒక గొప్ప ప్లాట్ఫామ్. అసలు మన లైఫ్లోని మంచి విషయాలు, మన క్రియేటివిటీని షేర్ చేస్తే అది మనకి ఐడెంటిటీ కూడా ఇస్తుంది, ఇన్కమ్ కూడా ఇస్తుంది. కానీ బౌండరీస్ మెయింటైన్ చేస్తేనే అది సేఫ్ అండ్ హ్యాపీ జర్నీ అవుతుంది. మరి ఈ విషయంలో మీరేమంటారు? మీరు ఎంతవరకు షేర్ చేయడం రైట్ అని అనుకుంటారో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు బిగ్ బాస్ సిరీస్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, చాలామంది బిగ్ బాస్ షోని చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. ఎందుకంటే టీఆర్పీ కూడా చాలా విపరీతంగా ఉంటుంది. కానీ నాకైతే పర్సనల్గా బిగ్ బాస్ అనేది అసలు నచ్చదు. ఎందుకంటే అదంతా స్క్రిప్టెడే, కానీ అక్కడ ఏదో లైవ్ జరిగినట్టుగా చూపిస్తారు, కానీ అంతా స్క్రిప్టెడే. ఎక్కడికక్కడ వాళ్ళు యాంకర్స్ దగ్గర నుంచి ఇప్పుడు అదనే కాదు, లైవ్ షోస్ అంటారు, కానీ ప్రతి ఒక్కరూ మనకి ఈ హెడ్ ఫోన్స్ పెట్టుకొనే చేస్తుంటారు. అంటే ఒకరు ఏదో డైరెక్షన్స్ ఇస్తుంటే వాళ్ళు అక్కడ చేస్తారు తప్ప ఓన్గా ఏది కాదు. కాబట్టి మనకి సోషల్ మీడియా ఉన్నా, డబ్బులు వస్తున్నా మనకి మనం ఎంతవరకు లిమిట్స్ ఉండాలనేది లిమిట్స్ పెట్టుకొని చేసుకుంటే మన లైఫ్ ఎప్పటికీ రిస్క్ కాకుండా చాలా హ్యాపీగా ఉంటాము. నేనైతే మీతో మాట్లాడుతూ మొత్తం అన్ని రెసిపీస్ అయితే కంప్లీట్గా చేసేసాను. తర్వాత ఇంకా ఒకసారి మొహం కడుక్కొని వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ రెడీ అవుతుంది అనమాట. మొన్న నేను లాస్ట్ మంత్, నెల కూడా అవుతుందేమో, నెల దగ్గరగా అవుతుందేమో, మాయిశ్చరైజర్ ఒకటి నెక్స్ట్ సన్ స్క్రీన్ ఒకటి తీసుకున్నానని చెప్పాను కదా! మాయిశ్చరైజర్ అయితే సూపర్‌గా ఉందండి. సన్ స్క్రీన్ ఏంటంటే అది ప్రొటెక్షన్ పర్పసే తప్ప దానివల్ల మన స్కిన్ టోన్ అది ఇంప్రూవ్ అవుతుందని ఏం కాదు కాబట్టి నేను సన్ స్క్రీన్ రాసుకుంటున్నాను కానీ కొంచెం జిడ్డుగానే ఉంటుంది. ఇవేంటంటే నేను ఎప్పుడు క్రీమ్స్ పెట్టేదాన్ని కాదు. ఇప్పుడు ఈ మాయిశ్చరైజర్ రాసినా, సన్ స్క్రీన్ రాసినా ఊరికే చెమట పోసేస్తుందన్నమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ మాయిశ్చరైజర్ రాసుకుంటున్నాను. ఇక సన్ స్క్రీన్ కొంచెం సేపు ఆరాక రాసుకుందాం అని చెప్పి ఇంకా అలా ఉంచేసాను కానీ ఇంకేం రాయలేదు. మాయిశ్చరైజర్ రాసినప్పుడు కాస్త జిడ్డుగా అనిపిస్తుంది కానీ తర్వాత బాగా స్కిన్‌లోకి ఇంకిపోతుందన్నమాట. తెలియట్లేదు. ఈ పాండ్స్ మాయిశ్చరైజర్ చాలా బాగుంది. రాసిన వెంటనే కాస్త జిడ్డుగా ఉన్నా తర్వాత చాలా బ్రైట్‌గా ఉంటుంది. ఫేస్ అంతా చాలా బాగుంటుంది. స్కిన్‌లోకి బాగా బ్లెండ్ అయ్యి. తర్వాత నేను ఇక్కడ పౌడర్ రాసుకుని స్టిక్కర్ పెట్టేసుకున్నాను. ఈ సారీ బ్లౌజు నెక్స్ట్ నేను పెట్టుకున్న జ్యువెలరీ అంతా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ సారీకి అయితే మనకి రన్నింగ్‌లోనే బ్లౌజ్ వచ్చింది. కానీ నేనైతే బ్లౌజ్ ఇలాగా వేరే తీసుకొని మగ్గం వర్క్ చేయించాను అనమాట. ఈ మగ్గం వర్క్ నా ఫ్రెండ్ సాయి తను చేసింది. ఎలా అంటే యూట్యూబ్‌లో వీడియోస్ చూసి నేర్చుకొని నార్మల్‌గా స్టాండ్ కొనుక్కుంది తిరుపతిలో. ఇక్కడే స్టాండ్ కొనుక్కుని స్టాండ్ మీద వర్క్ చేసింది అనమాట. మెయిన్ మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. తను ఎలా అయినా సరే నేర్చుకోవాలి, చేయాలని చెప్పి అనుకుంది, చేసింది. దీనివల్ల ఏంటంటే ఇన్కమ్ కూడా వస్తుంది కదా. నాకు బ్లౌజ్ వేసినప్పుడే తనకి తన బిల్డింగ్లోనే ఒక నలుగురు ఐదుగురు అయితే వర్క్ ఆర్డర్ ఇచ్చారు. తను చేసిందన్నమాట. మామూలుగా ఖాళీగా కూర్చునేటప్పుడు అసలు ఏం రాదు కదా, ఇలా అయితే కాస్తైనా మనం ఎర్న్ చేయొచ్చు. మనకు కూడా చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. నేనైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్న తర్వాత ఇక నిహాల్ కుశాల్ అయితే వెలక్కాయ పగలు కొట్టుకుని తింటున్నారు. తర్వాత నిహాల్కి కొంచెం ఒళ్ళు వేడిగా ఉంది కానీ తర్వాత ఫీవర్ వచ్చేసింది అనమాట. ముందు రోజు నుంచి తనకి ఎందుకు మూడీగా డల్గా ఉన్నాడు, ఫీవర్ వచ్చింది. ఇంకా మేము బయటకి ఎక్కడికి వెళ్ళలేదు, అందుకే ఇంకేమీ వీడియో షూట్ చేయలేదు. ఇదండి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.